ఏమన్నాడు?
యవ్వన కాలం
యవ్వన కాలముందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం వంటి వారు.
బలవంతుని చేతిలో బాణముల
యవ్వన కాలంలో ఒకేసారి పుట్టడానికి అవకాశం లేదు. ఒక ఆదం మాత్రం దేవుడు కన్నాడేమో, నిర్మించడేమో, అంతేగాని ఎవరికి యవ్వనంలోనే పుట్టారు. అవునా? ఒకటి. రెండోది ఏంది? యవ్వన కాలంలో బాప్తిజం పొందుకుంటే అతను బలంగా వా వాడబడతాడని మనం అనుకున్నాం, కానీ బైబిల్ అక్కడ లేదు అలా. అవునా? దేవుడు అందరినీ వాడుకుంటాడు, వాడు కూడా ప్రతి ఒక్కరు వాడుకుంటారు. నీవు యవ్వనస్తుడు ఉంటేనే నేను బలంగా వాడుకుంటానని లేదు. అలా అనుకుంటే క్రీస్తునందు మీ అందరికీ ప్రభు పేరిట నా వందనాలు, శుభవందనాలు తెలియజేస్తున్నాను. తండ్రి అయిన దేవునికి గడిచిన కాలమంతా తన కృపలో మనం అందరము కాచి కాపాడి ఈ రీతిగా దేవుని వాక్యాన్ని పంచుకోవడానికి దేవుడు ఇచ్చిన అవకాశాన్ని బట్టి ఆయన కుమారుని ద్వారా ఆ తండ్రి అయిన దేవాది దేవునికి మీ అందరి తరపున అలాగే నాతో పాటు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ ఈరోజు మీతో వాక్యాన్ని పంచుకోవడానికి రావడం జరిగింది. కూర్చున్నప్పుడు రెండు అంశాలు అనుకున్నాను, ఏదో ఒకటి మాట్లాడదామని. మీరు ఏది చెప్తే అది దాని గురించి మాట్లాడుకుందాము. ఒకటి, ఆత్మీయంగా మనం ఎలా బలంగా ఉండాలి యవ్వన కాలంలో. బైబిల్ ఒక యవ్వనం అన్నది పదం ఉంది, దాని గురించి మాట్లాడుకుందాం అంటే మాట్లాడుకుందాం మీరు చెప్పిన ప్రకారంగా. లేదా యోహాను సువార్త ఒకటో అధ్యాయము ఒకటో వచనంలో వాక్యమే దేవుడై ఉన్నాడు అనే ఒక పదాన్ని ఎలా మనం అర్థం చేసుకోవాలి అనేది, ఈ రెండు విషయాల గురించి ఏ విషయంలో మాట్లాడదాం మీరు చెప్తే దాన్ని బట్టి మాట్లాడుకుందాం. యోహాను సువార్త ఒకటో అధ్యాయం ఒకటో వచనంలో వాక్యమే దేవుడై ఉన్నాడు,
వాక్యము దేవుడే.
వాక్యము దేవుడై ఉన్నాడు. అలాగే యవ్వన కాలంలో బలవంతుని చేతిలో బాణంలాగా ఉండాలంటున్నాడు దేవుడు.
యవ్వన కాలంలో
కానీ ఆ యవ్వనం శాశ్వతం ఎందుకు పెట్టలేదు మళ్ళా అనేది రెండు పాయింట్ మీద ఏదైనా ఒకటి మీరు దీని మీద మాట్లాడుకుందాం అంటే దాని గురించి మాట్లాడుకుందాం, యవ్వనం గురించి మాట్లాడుకుందాం. ఓకే, thanks అండి. వాక్యంలోనికి వెళ్దాం మనము. కీర్తనకారుడు నూట ఇరవై ఏడవ అధ్యాయంలో ఈ మాట రాయబడి ఉంది. ఒకసారి ఒకసారి వాక్యాన్ని చదువుకొని దీని ఒక వివరణకి వెళ్దాం. యవ్వన కాలముందు పుట్టిన కుమారులు
బలవంతుని చేతిలోని బాణముల వంటి వారు,
బలవంతుని చేతిలో బాణములు వంటి వారు అని ఇక్కడ రాయబడి ఉంది.
బాణముల వంటి వారు.
ఈ వాక్యాన్ని మనం జాగ్రత్తగా అంటే ఒకసారి నేను ఎలాగ ప్రశ్నించుకొని ఈ వాక్యాన్ని నేను ఎలా చదివాను, దేవుని యొక్క ఆత్మ సహాయంతో దీన్ని నేను ఎలాగ ఆలోచించి చదివి మీతోనూ దేవుని మాటలు పంచుకుంటున్నాను ఒక వివరణలోకి మనం వెళ్తే, ఫస్ట్ నాకు వచ్చిన డౌట్స్ ఏంటంటే నూట ఇరవై ఏడవ కీర్తనలో ఉన్న ప్రతి ఒక్క మాటలో ఆత్మీయంగానే ఆత్మీయంగానే వివరింపబడింది, శరీర విషయంలో కాదు. పైన ఏం చెప్తాడు? యెహోవా ఇల్లు కట్టించిన ఎడల దాని కట్టివాని ప్రయాసము వ్యర్థము.
దాని కట్టువాని ప్రయత్నం
అది ఏ ఇంటి గురించి మాట్లాడాడు దేవుడు? ఆత్మ అంటే ఒక సంఘాన్ని కట్టాలన్నా దేవుని యొక్క కృప ఉండాలి. మన దేహము దేవుని ఆలయము అవ్వాలన్నా అది దేవుడు నిర్మించాలి మనకి, అవునా కదా? ఈ దేహం ఎవరు నిర్మించాడు? దేవుడు కాబట్టి. అలాగే ఈ అధ్యాయంలో ఉన్న ఈ అధ్యాయంలో ఉన్న ప్రతి వచనం మనం ఎలాగ అర్థం చేసుకోవాలి? ఆత్మీయంగా ఆలోచించి ఒకసారి మనము వివరణకి వెళ్దాం. ఎందుకు ఆత్మీయంగా ఆలోచించాలనుకున్నానంటే శరీర ప్రకారంగా ఆలోచిస్తే చాలా ప్రశ్న ఎదురవుతున్నాయి. ఎందుకంటే నేను చిన్నప్పటి నుంచి మెథడిస్ట్ చర్చ్లో పెరిగాను. మన మెథడిస్ట్ చర్చ్లో మన సండే స్కూల్లో ఏం చెప్పారంటే, యవనస్తులుగా మనము కొంచెం ఎదుగుతున్నప్పుడు మీరు యవ్వన కాలంలో అడుగు పెడుతున్నారు పెడుతున్నారు, మీరు దేవుని కోసము పని చేయాలి. ఎందుకంటే ఈ వాక్యం చూపించారు ఏమని, యవ్వన కాలం ముందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం లాంటి వారు, మీరు అలా తయారవ్వాలని చెప్పారు. అవునా? అప్పుడు నమ్మే మేము, ఎందుకంటే వాళ్ళు ఇచ్చిన జ్ఞానం బట్టి ఈరోజు మనం నిలబడి మాట్లాడుతున్నాం. వాళ్ళ తప్పు అంటలేను, వాళ్ళు గొప్ప సేవ చేశారు కాబట్టి మనం ఈరోజు మాట్లాడుతున్నాం. కానీ దేవుడు ఇచ్చిన ఆలోచన ప్రకారంగా ఈరోజు నేను చెప్పేది దేవుని ఆలోచన ప్రకారంగా నేను వేసుకున్న ప్రశ్న ఏంటంటే, దేవుడు నిజంగా శరీర బలాన్ని ఇష్టపడితే, దేవుడు శరీర బలాన్ని ఉపయోగించుకోవాలనుకుంటే మన యవ్వనము కొద్ది కాలమే ఎందుకు ఇచ్చాడు? అవునా? ఎందుకు శాశ్వతం ఎందుకు ఇవ్వలేదు? మళ్ళా దేవుడికి ఇష్టం కదా యవ్వన కాలంలో పుట్టిన కుమారులు బలవంతుని, ఆ బలం కావాలని దేవుడు అన్నప్పుడు ఆ బలం ఎందుకు శాశ్వత కాలం ఇవ్వలేదు? మళ్ళా కొద్ది రోజే ఇచ్చాడు కదా, కేవలం ఎప్పుడు దాకా ఇరవై సంవత్సరం నుండి ఒక ముప్పై నాలుగు సంవత్సరం వరకు, అంతేనా? యవ్వనస్తుడుగా పిలువబడటానికి అంతవరకే ఎందుకు ఇచ్చాడు మళ్ళా అని ఒక ప్రశ్న వచ్చింది. అలాగే ఇంకొంతమంది నేను బైబుల్ ట్రైనింగ్ తీసుకుంటున్నప్పుడు వీళ్ళు చెప్పింది ఏంటంటే, అది యవ్వన కాలం అంటే శరీర సంబంధమైన యవ్వనం కాదు, ఆత్మీయంగా ఎలా తీసుకోవాలంటే ఒక యవ్వనస్తుడు బాప్తిజం తీసుకోవాలంటే ఆ యవ్వనస్తుడు ఏమవుతాడు? బలంగా దేవుని యొక్క సేవలో వాడబడతాడు. కాబట్టి అక్కడ పుట్టాలన్నాడు. అక్కడ ఏమని? యవ్వన కాలం ముందు పుట్టిన కుమారులను అన్నాడు. అవునా? అంటే యవ్వనస్తుడు ఒక బాప్తిజం మూలంగా దేవుని యందు మళ్ళీ జన్మించడము, అది దేవునికి ఇష్టము అని చెప్పడం జరిగింది. అవునా కదా? ఇది కూడా మీరు వినొచ్చు, విన్న విన్నరేమో. అయితే దీనికి ఒక ప్రశ్న నాకేమైనా ఎదురైందంటే, నిజంగా దేవుడు యవ్వన కాలంలో బాప్తిజం పొందాలని అనుకుంటే, శరీర బలం కావాలనుకుంటే, బైబిల్ ఆది కాండం నుండి ప్రకటన గ్రంథం వరకు యేసుక్రీస్తు కానీ ఒక యోబు కానీ ఎవరిని తీసుకున్నా శరీర బలము దేవుడు ఇష్టపడలేదు. ఆత్మీయ బలంతోనే గెలిచిన వాళ్ళని చూసే మనం, అవునా? ఆత్మ బలంతో గెలిచిన వాళ్ళని చూసాం తప్ప శరీర సంబంధమైన బలము గెలిచిన వాళ్ళని మనం ఎవరు చూడలేదు. కాబట్టి ఇక్కడ యవ్వన కాలం ముందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం లాంటి వారు అని దేవుడు ఎందుకు రాయించాడు? అసలు ఈ యవ్వన బలం ఏంటి అంటే, మనం ఎందుకు ఇలాగ ఆలోచిస్తున్నామంటే, మనం అందరం యవ్వన కాలం అంటే యవ్వన యవ్వనం అంటే ఇష్టపడతాం బలాన్ని. ఎందుకంటే ఒక యవ్వనంలో ఉన్నంత బలము హృదయంలో ఉండదు, బాల్యంలో ఉండదు, అవునా కదా? అందుకే మనం యవ్వనాన్ని ఇష్టపడతాం. ఇప్పుడు చాలామంది చూడండి, ఇప్పుడు నేనే ఉన్నాను, ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఆ అద్దం ముంగట నించుంటే ఏమనుకుంటా, నా యవ్వనము కోల్పోతున్నాని బాధపడుతూ ఉంటా. అయ్యో నేను అంత తొందర యవ్వనస్తుడి నుండి వెళ్ళిపోతున్నానా అన్నట్టు అనిపిస్తుంది. ఎందుకంటే బలం ఉంటుందని చెప్పడం. చిన్నప్పుడు చాలామంది చెప్తారు, ఏం తిన్నా యవ్వనంలో అరుగుతుంది, పని చేయాలి గట్టిగా, రాయి మీరు రాయి తిన్నా కరగాలంటారు ఒక్కొక్కళ్ళు, అవునా కదా? యవ్వన కాలంలో ఎందుకు అరిగించుకునే బలము కూడా యవ్వన కాలంలోనే ఉంటుంది. ఎందుకు ఈ మాట చెప్తున్నాము, జాగ్రత్త వినండి, మీరు ఆలోచించండి. ఎందుకంటే పసిపిల్లలకి బలమైన ఆహారం పెట్టడానికి ఇష్టపడతామా? పడం కదా. ఎలాంటి ఆహారం తిని అరిగించుకోవాలన్నా ఏం కావాలి? యవ్వనమే కావాలి, అవునా? అందుకే మనం ఏం చేసామంటే ఈ బలం దేవుడు ఇష్టపడుతున్నాడేమో అనుకుంటున్నాం. అయితే దేవుడు ఇష్టపడితే యవ్వన కాలం కలకాలం మనల్ని ఉంచాలి కదా. ఆ యవ్వనంలోనే తీసు మమ్మల్ని చంపేయాలి కదా, ఈ హృదయంలోనికి ఎందుకు తీసుకుని వెళ్ళాడు? ఒకసారి ఆలోచించండి. అందుకే దీన్ని ఆత్మీయంగా యవ్వన కాలంలో పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణం లాంటి వారు అని ఎందుకు రాయబడిందో మళ్ళీ ఈ అధ్యాయం దగ్గరకు వచ్చి మీకు క్లారిటీ ఇస్తా. దీని సపోర్ట్గా కొన్ని వచనాలు మనము తీసుకుందాం. యోహాను గారు రాసిన మొదటి పత్రిక రెండో అధ్యాయము పన్నెండో వచనం చూడండి.
చిన్నపిల్లలారా,
చిన్నపిల్లలారా, ఇక్కడ జాగ్రత్త ఆలోచించండి. చిన్నపిల్లలారా, ఆయన నామను బట్టి మీ పాపములు.
క్షమింపబడినవి కనుక
ఇక్కడ మీకు ఒక మాట అడుగుతానండి, చిన్న పిల్లలకి పాపం ఉంటుందా? పసిపిల్లలకి అంటే ఇక్కడ చిన్నపిల్లలు అంటున్నారంటే ఆ చిన్నపిల్లలు ఎవరు
ఆత్మీయంగా
అంటే సంఘంలో ఎవరు బాప్తిజం పొందుకొని సంఘంలో అడుగు పెట్టారో వాళ్ళకి చిన్నపిల్లలు అనే దృష్టితో యోహాను గారు రాస్తున్నారు, అంతేనా? ఇక్కడ చిన్నపిల్లలు అంటే పసిపిల్లలు కాదు కదా, శరీర సంబంధమైన పసిపిల్లలు కాదు. ఆత్మీయంగా ఆత్మీయ జీవితంలోనికి మొదటి అడుగు వేస్తున్న వాళ్ళకి చిన్నపిల్లలని ఇక్కడ రాయబడుతుంది. దాని అర్థం అది.
ఆయన నామమును బట్టి మీ పాపములు క్షమింపబడినవి కనుక
మీ పాపము క్షమింపబడినే గనక మీకు రాయిచున్నాను.
మీకు రాయుచున్నాను. తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవారిని ఎరిగి ఉన్నారు కనుక ఉన్నవారిని మీకు వ్రాయుచున్నాను.
తండ్రులారా, మీరు ఆది నుండి ఉన్నవాణ్ణి ఎరిగి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను.
వ్రాయి
ఇక్కడ తండ్రుల గురించి కూడా చెప్తున్నాడు. ఆది నుండి వింటున్నారు వాళ్ళ వాక్యం, కానీ వాళ్ళ గురించి ఏమని రాస్తున్నాడు? ఆది నుండి మీరు విన్నారు గనక, వింటున్నారు గనక మీ గురించి రాయొచ్చు. నేను ఇంకోసారి రిపీట్ చేయను అన్నమాట.
మీరు ఆది నుండి ఉన్నవారిని
ఆది నుండి ఉన్నవాణ్ణి ఎరిగి ఉన్నారు గనక మీకు రాయిచున్నాను.
ఎరిగి ఉన్నారు, మీకు వ్రాయుచున్నాను వ్రాయుచున్నాను. యవ్వనస్తులారా, మీరు దుష్టుని జయించి ఉన్నారు కనుక జయి మీకు రాయుచున్నాను.
యవ్వనస్తులారా, మీరు దృష్టిని జయించి ఉన్నారు గనక. ఇక్కడ దృష్టిని జయించిన వాళ్ళు ఎవరు?
యవ్వనస్తులు
యవ్వనస్తులు. ఏ యవ్వనస్తులు వీళ్ళు? ఇక్కడ చిన్నపిల్లలు అంటున్నాడు, తండ్రులు అంటున్నాడు. ఆ తండ్రులు శరీర సంబంధమైనది కాదు. ఎందుకంటే వాక్యము ప్రతి ఒక్కరికి ఇక్కడ శరీర సంబంధమైన ఏమంటారు ఏజ్ గురించి కాదు. చిన్నపిల్లలారా అంటున్నాడు, మళ్ళీ తండ్రుల గురించి చెప్తున్నాడు, మళ్ళీ యవ్వనస్తులారా నువ్వు దృష్టిని జయించి ఉన్నావు గనుక మీకు రాయిచున్నాను. మళ్ళీ చదవన కింద, మళ్ళీ అదే రిపీట్ కింద మాట్లాడుతున్నాను. చిన్నపిల్లలారా మీరు తండ్రిని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. తండ్రులారా మీరు ఆది నుండి ఉన్నవాని ఎరిగి ఉన్నారు గనుక మీకు రాయిచున్నాను. యవనస్తులారా మీరు
దుష్టుని జయించి ఉన్నారు కనుక మీకు వ్రాయుచున్నాను.
కింద మీరు బలవంతులు, దేవుని వాక్యం మీ యందు నిలిచి ఉన్నది, మీరు దృష్టిని జయించున్నారు గనక మీకు రాయిచున్నాను. ఇక్కడ ఎవరిని గొప్పగా చెప్పుకుంటున్నాడు యోహాన్ గారు? యవనస్తుల గురించి. పైన ఏం చెప్తున్నాడు? దృష్టిని జయించున్నారు, జయించున్నారు అని అంటలేడు అక్కడ. జయించి ఉన్నారు అంటే జయిస్తున్నారన్న మాటకి జయించి ఉన్నారన్న మాటకి తేడా ఉంటుంది. కింద ఏం చెప్తున్నాడు? మీరు బలవంతులు. ఎందుకు? దృష్టిని జయించి ఉన్నారు కనుక మీరు బలం. ఈ బలం ఎక్కడిది? ఎలా పొందుకున్నారు ఈ బలము? ఎక్కడి నుంచి వచ్చింది ఈ బలం? వాక్యం. అవునా కదా? ఈ వాక్యం అనే ఆహారము తినడం వల్ల.
దేవుని వాక్యం మీ యందు
దేవుని వాక్యం ఎవరి దగ్గర నిలిచింది? యవ్వనస్తుల దగ్గరనే. ఓకేనా? ఇప్పుడు నూట ఇరవై ఏడో కీర్తనలో కూడా ఎన్నిసార్లు మనము శరీర సంబంధంగా ఆలోచించినా దొరకట్లేదు. దీన్ని దాన్ని ఎందుకు నేను కలిపి చదివానంటే అక్కడ కూడా ఏమంటున్నాడు? ఏమన్నాడు?
యవ్వన కాలమందు
యవ్వన కాలం ముందు పుట్టిన కుమారులు బలవంతుని చేతిలో బాణ వంటి వారు.
బలవంతుని చేతిలో బాణముల
యవ్వన కాలంలో ఒకేసారి పుట్టడానికి అవకాశం లేదు. ఒక ఆదం మాత్రం దేవుడు కన్నాడేమో, నిర్మించాడేమో, అంతేగాని ఎవరికి యవ్వనంలోనే పుట్టారు. అవునా? ఒకటి. రెండోది ఏంది? యవ్వన కాలంలో బాప్తిజం పొందుకుంటే అతను బలంగా వా వాడబడతాడని మనం అనుకున్నాం, కానీ బైబుల్ అక్కడ లేదు అక్కడ. అవునా? దేవుడు అందరినీ వాడుకుంటాడు, వాడుకోడా? ప్రతి ఒక్కరు వాడుకుంటారు. నీవు యవనస్తుడు ఉంటేనే నేను బలంగా వాడుకుంటానని లేదు. అలా అనుకుంటే అబ్రహాం ఎప్పుడు వాడుకున్నాడు దేవుడు?
అవునా కదా? ప్రతి ఒక్కరు పౌలు ఎప్పుడు వాడబడ్డాడు గట్టిగా? హృదయంలో ఉన్నప్పుడే పత్రికలతోని ఎన్నో సంఘాలని రాసి దేవుడు ఆయనను వాడుకున్నాడు. కానీ వాళ్ళకి శరీర సంబంధమైన బలం కాదు, అది ఆత్మ సంబంధమైన బలముతోని వాడబడ్డారు. ఆ ఆత్మ సంబంధమైన బలం ఎప్పుడు ఎలా వాడబడుతుంది, ఎప్పుడు పొందుకుంటాం మనం అంటే ఒకసారి ఆలోచించండి. శరీర సంబంధమైన దాన్ని బట్టే మనం ఆలోచిద్దాం, అవునా కదా? యవనస్తుడు అన్నాడంటే శరీర సంబంధమైన, మనకు అర్థం అవడానికి ఆత్మీయమైన ఒక యవ్వనం కూడా ఉందని చెప్పడానికి ఈరోజు మీ ముందుకు మాట్లాడుతున్నాను నేను. ఆత్మీయమైన యవ్వనం గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. అలాగని బైబిల్లో ఉన్న యవ్వనం అనేది అన్నీ దీనికి లింక్ చేయకండి, అవునా కదా? ఆత్మీయమైన యవ్వనం గురించి మాట్లాడాడు దేవుడు, శరీర సంబంధమైన యవ్వనం గురించి కూడా రాయి రాయించవచ్చు. కానీ దాన్ని దీన్ని కలపకుండా ఆత్మీయమైన నూట ఇరవై ఏడవ కీర్తన ఆత్మీయమైన యవ్వనం గురించే దేవుడు రాయించాడు. అందుకే బలవంతుని చేతిలో బాణం లాంటి వారు. వాళ్ళు ఎలాంటి ఆత్మీయమైన బలం, మనం శరీర సంబంధమైన బలం ఎలా ఆలోచిస్తామంటే, నేను ఇంట్లో చూస్తూ ఉంటాను చిన్నపిల్లలకి, ఏ అతనికి బలమైన ఆహారం పెట్టకండి. పుట్టిన పసిపిల్లకి ఏం పెడతారు? మాంసము అది వేసి మంచి తినని పెడతారా? కాదు కదా. పాలు పెరుగు కలిపి మెల్లమెల్ల ముద్ద వేసి కావలసినంత తినిపిస్తారు, అంతే. వాళ్ళు కొంచెం చిన్నపిల్ల పసిపిల్లల నుంచి చిన్నపిల్లలు రాగానే ఏం పెడతారు? మంచి మంచి హాలేజ్ బూస్ట్, అది కూడా అరిగించుకునే బలం ఎంత ఉంటుందో అంతవరకే పెడతారు. చిన్నపిల్లల విషయంలో, శరీర విషయంలో జాగ్రత్త గురించి చెప్తున్నాను నేను, ఆలోచించండి. అలాగే చిన్నపిల్లల నుండి యవ్వన కాలంకి వచ్చేసరికి ఏమంటారు ఇంట్లో? అరే ఏదైనా తినురా, అరిగిపోవాలి నీకు. కొంచెం తిన్నాను అనుకోండి ఇంట్లో నేనే, మా నాన్న అంటాడు, ఏమంటాడు? ఏం తింటున్నావురా కింత తినేసి, మేము వయసులో ఉన్నప్పుడు ఇంత తినేవాళ్ళము, రాయి తిన్నా కూడా అరిగేది, మీరేంద్రా అని అనేవాళ్ళు. ఎందుకు? యవ్వన కాలంలో ఉన్నారు మీరు, యవ్వనస్తులు, ఏది తిన్నా మీ ఒంటికి పడాలని, అవునా? దా అది కోల్పోయామనుకోండి, మళ్ళా తండ్రుల వయసు వచ్చేసరికి కొంచెం గ్యాస్ ప్రాబ్లం అండి, గట్టిగా తినలేకపోతున్నామండి, తినాలనిపించినా ముంగడ పెట్టినా తినలేక, షుగర్ వచ్చిందండి, అవునా కదా? రోగాలు అంటుకుంటాయి ఇక మెల్లమెల్ల. వృద్ధ్యంలో ఏం చేస్తాం, మళ్ళీ పసిపిల్లలకి ఎలా తినిపిస్తారు చూడు, అలాంటి ఆహారమే కొద్దిగా తినేసి ఇది ఇది శరీర సంబంధమైన. కానీ ఆత్మీయమైన జీవితాన్ని కూడా దేవుడు వాక్యం అనే ఆహారం పెట్టాడు. దాని గురించి పౌలు గారు అందుకే చెప్తాడు. ఎక్కడ? గలతీ పత్రిక అనుకుంటా, హెబ్రీ పత్రిక, హెబ్రీ పత్రిక హెబ్రీ పత్రిక ఐదవ అధ్యాయము పన్నెండవ వచనం చదవను. కాలం బట్టి చూచితే బోధకుల వారై ఉండవలసిన వారై ఉండగా
మీరు బోధకులుగా ఉండవలసిన వారై ఉండగా ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠముల ఒకడు మీకు మరలా బోధింపవలసి
బోధింపవలసిన వచ్చిందని చెప్తున్నాడు పౌలు. కాలం బట్టి చూస్తే అంటే ఏ కాలం ఇది అంటే, నువ్వు ఎప్పుడు బాప్తిజం పొందుకుంటావో నీ ఆ బాప్తిజంలో పొందుకొని క్రీస్తులోనికి వచ్చి క్రీస్తులో జీవించడానికి ఇష్టపడతావో అక్కడి నుంచి నీ కాలము మళ్ళీ సపరేట్గా లెక్కింపబడుతుంది, ప్రారంభమవుతుంది. బాప్తిజం ముందు ఏ పాపం చేసినా దేవుడు మళ్ళీ దాన్ని తుడిపేచేస్తాడు. మీ గురించి పాపం రాసుకున్న ఒకవేళ తుడిచేస్తాడు. కానీ బాప్తిజం పొందిన తర్వాత మళ్ళీ లెక్కలు మొదలైతాయి మనవి, అవునా? మరొక జన్మం పొందిన తర్వాత బాప్తిజం ద్వారా అక్కడి నుంచి మా కాలాలు మొదలైనాయి. అది యవ్వన కాలంలో ఉన్నామా, తండ్రి కాలంలో ఉన్నామా, ఈ పసిపిల్లల కాలంలో ఉన్నామా అనేది మనం ఆలోచించుకోవాలి ఇప్పుడు. అదే కాలం బట్టి చూస్తే మీరు బోధకులై
ఉండవలసిన వారే ఉండగా దేవోక్తులలో మొదటి మూల పాఠములను ఒకడు మరలా మీకు బోధింపవలసి వచ్చెను.
వచ్చాను. మీరు పాలు త్రాగిన వారు
వారే గాని బలమ బలమైన ఆహారం కారు.
తినేవారు కారు. ఏమంటున్నాడు ఇక్కడ? సంఘంలోకి వచ్చారు, బాప్తిజం పొందారు, మీకు బోధిస్తూనే ఉన్నా నేను, కానీ మీరు ఇంకా ఏం చేస్తున్నారు? పాలు తాగుతూనే ఉన్నారు. కానీ బలమైన ఆహారము, బలమైన ఆహారం తినాలంటే ఏమవ్వాలి? పసిపిల్ల పసిపిల్ల చేష్టలు ఉంటాయి చూడు, అవి మానుకొని ఏమవ్వాలి? యవ్వనాన్ని పొందుకోవాలి మనం. ఆ యవ్వనం పొందుకుంటేనే కదా బలమైన ఆహారం మన ఒంటికి పడుతుంది. ఎన్ని శ్రమలు వచ్చినా, ఎన్ని నిందలు వచ్చినా, వర్షం వచ్చినా, ఎండ వచ్చినా, ఎవరు మీటింగ్ రాకపోయినా నిలబడి వాక్యం మాట్లాడాలన్నా, ఏది చేయాలన్నా, దేవుని వాక్య ప్రకారంగా బ్రతకాలన్నా, అవునా, ఏం చేయాలన్నా మనలో ఏముండాలి? బలమైన ఆహారము మనకు అరగాలంటే, అంటే శ్రమలు వచ్చిన ఆ శ్రమని తట్టుకోవాలన్నా మనము యవ్వనులుగా మారాలి, యవ్వన బలాన్ని పొందుకోవాలి. ఆ యవ్వనం బలం పొందుకోవడానికి మనము ఇన్ని రోజు పాలు తాగిన పసివాళ్ళైనా ఇప్పుడు మనం దాన్ని పొందుకుందాం. ఒకవేళ బలము రుచి చూసి కొన్ని రోజు దాన్ని పోగొట్టుకొని తండ్రి వయసులో ఉన్న తిరిగి మనం ఏం కోలు పొందుకుందాము? యవ్వన బలంని పొందుకుందాం. అందుకే ఇక్కడ అంటున్నాడు, పాలు తాగాల్సిన
మీరు అదే, మీరు పాలు త్రాగవలసిన వారే గాని బలమైన ఆహారం తినగల వారు కాదు.
కారు. మరియు పాలు త్రాగు ప్రతివాడు శిశువే కానీ
శిశువే గనుక శిశువే గనుక నీతి వాక్యములలో అనుభవం లేని వాడై వాడై ఉన్నాడు.
ఉన్నాడు.
వయసు వచ్చిన వారు అభ్యాసము చేత మేలు కీడులను వివేచించుటకు సాధకం చేయబడిన జ్ఞానేంద్రియములు గల కలిగి ఉన్నారు.
వయసు వచ్చిన వారు
చూసారా ఏం చేయాలంట
కనుక
కనుక వారికే తగును.
గనక? ఒకసారి మళ్ళీ చదవన్న, పద్నాలుగో వచనం చదవ.
వయసు వచ్చిన వారు అభ్యాసము చేత
అభ్యాసము చేత పరిపూర్ణులు అంటాడు. అభ్యాసం చేత
వచ్చి వయసు వచ్చిన వారు అంటే పరిపూర్ణులు కింద ఉంది.
పరిపూర్ణులు.
అభ్యాసం. ఏ అభ్యాసము? వాక్య ప్రకారంగా జీవించే అభ్యాసం గురించి మాట్లాడుతున్నాడు ఆయన. మన వాక్యము తిని దాని ప్రకారంగా బ్రతకాలంటే మనకేం కావాలి? యవ్వన బలమే అవసరం, అవునా కదా? కేవలం వాక్యం వింటాము, వాక్య ప్రకారంగా బ్రతకలేము అనుకోండి, మనం యవ్వన బలము పొందుకోలేము, అవునా కదా? ఒకసారి ఆలోచించండి. అందుకే శరీర ప్రకారంగా శిశువు ఉంటే ఆత్మీయం కూడా శిశువులు ఉన్నారు. శరీర ప్రకారంగా యవ్వనము మనం ఇష్టపడితే దేవుడు ఆత్మీయమైన యవ్వనాన్ని ఇష్టపడుతున్నాడు. శరీర ప్రకారంగా తండ్రులు ఉంటే దేవుడు ఏమంటాడు? తండ్రులారా మీరు ఎరిగారు తప్ప జీవించలేకపోతున్నారు కాబట్టి మీరు ఆది నుండి విన్న వాటిని గురించి మీరు వింటున్నారు, కానీ దాని ప్రకారంగా బలాన్ని పొందుకోలేకపోతున్నారని అక్కడ హెచ్చరిస్తున్నాడు. మళ్ళీ ఒక లాస్ట్ ఒక మాట ఉంటుంది, ఏమని? బైబిల్లోనే ముసలమ్మ ముచ్చట్లని ఉంటుంది ఒక మాట. అది లాస్ట్ ఫైనల్గా తండ్రి వయసు కోల్పోయిన తర్వాత మనం ఒకవేళ ముసలమ్మ ముచ్చట అనే జాబితాలో ఉన్నామనుకోండి, యేసుక్రీస్తు కూడా ఏమన్నాడు? ఒక్కసారి వెలిగింపబడి ఆత్మ సంబంధమైన రుచి చూసిన తర్వాత మరలా తప్పిపోతే వాడు ఎవరు? అలాగే పెట్టాడు ముసలమ్మ ముచ్చట్లు. అంటే వాక్యం భలే చెప్తారు వాళ్ళు, వాక్యం బాగా చెప్తారు. నిన్ను వాళ్ళని పొరుగు అని ప్రేమించు, కానీ పొరుగు అని ప్రేమించాడు చెప్తాడు. యేసుక్రీస్తు దేవుని కుమారుడు అని నమ్మితే మనం నిత్య జీవం అంటారు, కానీ ఆ కుమారుని ప్రకారంగా బ్రతికితే నిత్య జీవం అని మాత్రము తెలుసుకోవడానికి ఇష్టపడరు, బ్రతకడానికి ఇష్టపడరు, అవునా? దానికి దేవుడు ఏమన్నాడు అంటే ముసలమ్మ ముచ్చట. ముసలమ్మ ముచ్చట్లు ఎలా ఉంటాయి? కూర్చొని ఎప్పుడైనా వినండి. నేను వయసులో ఉన్నప్పుడు అది చేశాను రా, ఇది చేశాను, ఏమనుకున్నావు చెప్తారు. ఇవే ముచ్చట్లు ఉంటాయి కదా. ఏ మా కాలంలో ఇలాగ చేసాం, ఇలా చేసాం, ఇప్పుడు చేయమంటే చేయలేరు వాళ్ళు. కేవలం చెప్పే వరకే, ఎవరు జీవించకుండా కేవలం చెప్పేవారకే చెప్తూ ఉంటారో వాళ్ళకి దేవుడు ఏమన్నాడంటే ముసలమ్మ ముచ్చట్లు అన్నాడు. దానికి ఏదో బయట ఉన్న కబుర్లు చెప్తే అంటలేడు దేవుడు. బైబిల్లో ఉన్న మాటలు మనం బైబిల్తోనే అర్థం చేసుకోవాలి. ఇవి మనకు హెచ్చరిస్తున్నాడని అర్థం చేసుకోవాలి. అందుకే ఇక్కడ ఏమన్నాడు? ముసలమ్మ ముచ్చట్లు అంటే ఏంది? మనం కేవలము వాక్యం గురించి డిస్కషన్ చేసిన, వాక్యం గురించి బోధించుకుంటూ వెళ్ళినా, వాక్యమే గొప్పదని ఎన్ని చేసినా మనలో క్రియ లేకపోతే మనం కూడా ముచ్చట్లు చెప్పినట్టే తప్ప దాంట్లో జీవించినట్టు కాదు. అందుకే దేవుడు దేని ఇష్టపడుతున్నాడు? యవ్వన కాలం మందు పుట్టిన కుమారులు బలవంతుని చేత. ఏ బలము, ఎలాంటి బలం కావాలంట? ఆత్మీయమైన బలం ఒకటి ఉంది, ఆత్మీయమైన యవ్వనం కూడా ఉంది. అందుకే అంటాడు మీరు దృష్టిని జయించి ఉన్నారు. జయించున్నారు అని కూడా అంటలేడు అక్కడ, జయించున్నారు ఆల్రెడీ.
మీ యందు వాక్యం నిలిచి ఉన్నది అన్నాడు. నిలిచుచున్నది అని కూడా రాయబడలేదు. ఎవరి దగ్గర నిలిచి ఉన్నది ఈ వాక్యము? యవ్వనస్తుల దగ్గరనే. ఎవరు జయించున్నారు? యవ్వనస్తులే. ఒకవేళ మనం అందరు ఇక్కడ యవ్వనాన్ని కోల్పోయి తండ్రులు తండ్రులుగా జీవిస్తున్నామేమో, ఈ వాక్యము ద్వారా మనం ఏం చేద్దాము? తిరిగి మళ్ళీ యవ్వన బలాన్ని పొందుకుందాం. మనం యవ్వనస్తులుగా దేవుడిచ్చిన శాశ్వతమైన యవ్వనాన్ని ఎప్పుడు కోల్పోకుండా దాన్ని కాపాడుకుందాం. అంతే కదండి. ఆయన ఆయన చేతిలో బాణం ఉండాలంటే యవ్వనస్తులు ఉండాలంటున్నాడు. అవునా? ఆయన చేతిలో బాణంగా ఉండాలంటే మనం యవ్వనస్తులు కలకాలం ఉండాలా, లేదంటే కొద్ది కాలమే ఉండాలా? ఎప్పటికైనా ఉండాలి. అవునా? అందుకే ఈ యొక్క నాలుగు రెఫరెన్స్ని బట్టి ఆత్మీయమైన ఒక యవ్వనం ఉంది. ఆ ఆత్మీయమైన యవ్వనాన్ని మనము పొందుకుందాం. ఒకవేళ మనం ఇక్కడ ఉన్న వాళ్ళు, నేను కానీ, నేను పాలు తాగే పసివాడిని అవ్వచ్చు, చిన్నపిల్లోని అవ్వచ్చు, ఆ బలాన్ని పొందుకుందాం. ఎలాగా? వాక్యాన్ని విందాం, దాని ప్రకారంగా బ్రతుకుదాం. అవునా కదా? చిన్నపిల్లలు పెట్టే ఆహారము వాళ్ళు జయించలేరు. యవ్వనంలో తిన్న ప్రతి ఆహారము అరిగించుకోగలుగుతారు. మనం కూడా జీవాహారం తింటున్నాం కదా, దాన్ని అరిగించుకోవాలంటే ఎలాగ అరిగించుకుందాం? బయటికి వెళ్దాము, కష్టపడదాము, నీతి నిమిత్తం శ్రమ పడదాము, అప్పుడే ఈ వాక్యం అరుగుతుంది తిన్నది. అవునా? విన్ని పోయామనుకోండి, ఏ పని చేయలేదనుకో, అది అరగదు. అవునా కదా? పని చేయనివాడికి అన్నం అరగదండి. పని చేసేవాడికి గట్టిగా అన్నం తింటాడు, గట్టిగా పని చేస్తాడు. అవునా? అలాగే వాక్యం కూడా మనం వింటున్నాం, గట్టిగా వింటున్నామంటే బయటికి వెళ్ళి నీతి నిమిత్తం గురించి శ్రమలు పడదాము. ఆ శ్రమలో ఈ వాక్యం అరిగి ఆ ఆహారమే మనకి బలంగా మారి యవ్వనాన్ని తెచ్చిపెడుతుంది మనకి. అంతే కదా? మనం తినే ఆహారమే కదా శరీరానికి బలం వచ్చేది. ఏం తినాలన్నా షుగర్ వస్తే ఏం తినాలంటే ఇవి తినాలి, బలం వస్తుంది, షుగర్ తగ్గుతుంది. అవునా కదా? కొంచెం మనం బలంగా ఉండాలంటే ఇవి ఐటమ్స్ తిను, దానివల్ల బలం పొందుకుంటావు, బాగా పరిగెత్తావు, బాగా పని చేయగలుగుతావు అని. అలాగే మనం వా క్రీస్తులో జీవించాలంటే ఇగో ఈ ఆహారం ఇచ్చాడు దేవుడు. ఇది తిని అరిగించుకోలేదనుకోండి ఏమవుతుంది? మళ్ళీ పాయిజమై కక్కుకుంటాం. దీన్ని అరిగించుకోవాలంటే ఒకటే ఒకటి, నీతి నిమిత్తము శ్రమ పడడం. ఆ శ్రమ పడినప్పుడే, మన శరీరానికి కష్టం పెట్టినప్పుడే ఈ వాక్యము ఆహారంగా మారి అది అరిగించి దాని ద్వారా వచ్చే బలము యవ్వనాన్ని తెచ్చిపెడుతుంది మనకి. ఆ యవ్వనాన్ని మనము కాపాడుకుందాం, పొందుకుందామని ఈరోజు మీ దగ్గర ఈ వాక్యాన్ని పంచుకుంటున్నాం. ఓకేనా? ప్రార్థించుకుందాం.